చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మొదట సెట్ చేసుకున్నది ప్రజలకు మంచి చేయాలి, మంచి అనిపించుకోవాలి, పేదలకు మంచి చేయాలి, రాష్ట్రానికి మంచి చేయాలి, సమాజం మంచిగా ఉండాలి, ఇటువంటివి కాదు. జగన్ ఎట్లా బ్లేమ్ చేయాలి, జగన్ ఎట్లా బలహీనం చేయాలి, ఎట్లా నిర్వీర్యం చేయాలి, జగన్ పార్టీతో ఎట్లా మైండ్ గేమ్ ఆడాలి, జనాల మధ్య వాళ్ళని ఎట్లా బదనాం చేయాలి, మొత్తం అంతే. Jagan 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 YCP, Jagan Jagan Jagan. కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఏం చేసినా కూడా అందులో భాగంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులను తీసుకోవాలి, ఆ నాయకులను కొనాలి, ప్రలోభ పెట్టాలి, టీడీపీలోకి, జనసేనలోకి, బీజేపీలోకి ఎక్కడికైనా పోవాలి, వైసీపీలో అయితే ఉండదు. ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అండ్ కొందరు కీలకమైన వ్యక్తుల మీద మైండ్ గేమ్ కూడా స్టార్ట్ చేశారు. అదిగో వాళ్ళు బీజేపీలోకి పోతారు, అదిగో వీళ్ళు టీడీపీలోకి వస్తామన్నారు, వీళ్ళు జనసేనలోకి వస్తామన్నారు. సీనియర్ నాయకుల మీద కూడా ఇప్పుడు నిన్న తాజాగా అచ్చెన్నాయుడు గారు అన్నారు, మినిస్టర్ గారు. అచ్చెన్నాయుడు గారు ఏమన్నారు, విజయసాయి రెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చే ప్రయత్నాలు చేశారు అన్నారు. చాలా పెద్ద మైండ్ గేమ్. ఆఫ్ కోర్స్ ఎప్పుడు అట్లా మైండ్ గేమ్ ఆడడం అనేది ఎంతసేపు ఆ ఒక మాట అనేస్తే దాన్ని క్యారీ చేయడానికి సోషల్ మీడియా వీళ్ళు క్రియేట్ చేసుకున్న మీమ్స్ పేజు వందల వందల పేజీలు ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు వాటి కోసం, మీడియా వీటి కోసం. ఒక మాట అనేస్తే సరే అది ఎంత వేగంగా ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు టీడీపీలోకి చేరే ప్రయత్నం అని కాదు, పక్క రాష్ట్రంలో సిద్ధరామయ్య గారి మీద ఏదో విచారణ స్టార్ట్ అవుతుంది, ఆయన కర్ణాటకలో ఒక టీడీపీ బ్రాంచ్ తెరవండి, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతాను అని సిద్ధరామయ్య అడుగుతూ ఉన్నారు, మేమే ఆలోచిస్తున్నామని ఒక మాట అన్నా దాన్ని కానీ మోయడానికి వీళ్ళందరూ కొందరు సిద్ధంగానే ఉంటారు. అదేం పెద్దగా విషయం కాదు. లేదంటే అది కదా ఒకసారి నారా లోకేష్ గారు అన్నట్లు అమెరికాలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందేమో అని అనిపిస్తుంది మీ ఆనందాన్ని చూస్తే అన్నారు ఒకసారి. ఇంక అయిపోయాయి. ఏమైనా అవసరం లేకుంటే బయటను కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో దిగుతాడు. ఎందుకంటే ఆయనకు టికెట్ నిరాకరి అంటే ఆయనకు అభ్యర్థిత్వం ఒప్పుకోలేదు కదా మొన్న అని ఇట్లా ప్రచారం ఊరుకున్నా అది నిజమో కాదో నమ్మకం గుడ్డిగా ప్రచారం చేసే బ్యాచ్ ఒకటి ఉంటుంది. అంటే దాని వెనకలో ఏమాత్రం నిజం లేకపోయినా ప్రచారం చేసే బ్యాచ్ ఒకటి ఉంటుంది అని చెప్పే ఉద్దేశం. అట్లా అయిపోయాయి. నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ పేజీలు, ఈ మీమ్లు, ఈ ఛానళ్ళు టీడీపీలోకి విజయసాయి రెడ్డి వద్దని మొహాన్ని చెప్పేసిన చంద్రబాబు, విజయసాయి రెడ్డిని గడప దాటొద్దన్న చంద్రబాబు, నా ఇంటి గడపకు రావద్దన్న చంద్రబాబు, ఏంటి హెడ్డింగ్లు రకరకాలుగా ఎంతసేపు బద్నాం చేయడం.
ఈరోజు విజయసాయి రెడ్డి గారు కూడా స్పందించారు అచ్చెన్నాయుడు గారిని ఉద్దేశించి. మనిషి పెరిగావు కదా, 0.01% కూడా నీకు మెదడు బ్రెయిన్ పెట్టలేదా, తెలివి పెట్టలేదా దేవుడు నీ దాంట్లో, నీ మైండ్లో? ఎందుకు మనిషి పెరిగినా నిలువుగా? కనీసం నీకు మేధాశక్తికి అడ్డం నిలువు గీతలకు కూడా ఏమీ తేడా తెలియదు నీకు. రెండు జతల ఒక జత ఎద్దులు కొన్నంత బలం ఉంటుంది, కానీ మేధోశక్తికి అడ్డం నిలువు గీతలకు ఉన్న తేడా కూడా తెలియదు. నా కమిట్మెంట్ను, నా నిబద్ధతను, నా నిజాయితీ మీద జోకులు వేస్తున్నావా అచ్చెన్నాయుడు? వాటి మీద జోకులు వేస్తున్నావా? ఊహాజనిత లోకంలో బ్రతుకుదామనుకుంటున్నావా? సో అట్లా భ్రమలోకంలో బ్రతుకుతానంటే then go, నేను ఆపేది ఎవరు? కానీ నా నిబద్ధత మీద జోకులు వేస్తున్నాను. నేను టీడీపీ అనే ఒక కుల పార్టీలో చేరేదానికి ప్రయత్నం చేయడం ఏంది? నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు అచ్చెన్నాయుడు అని చెప్పి చాలా ఘాటుగానే ఆయన అయితే ఈ వ్యాఖ్యల మీద స్పందించారు. అంతే, ఎదురు బురద చల్లుకుంటూ పోవాలి, తుడుచుకునే వాళ్ళు తుడుచుకుంటూ పోవాలి. ఇంకా ఆ తుడుచుకోవడం ఎవరికి కనపరాదు, ఆ బురదనే అందరికీ కనిపించుకుంటూ పోతుంటుంది. ఆ బురదను క్యారీ చేయడం కోసం చెప్పాను కదా, వందలకు వందల పేజీలు, మీమ్స్ పేజీలు, సోషల్ మీడియాల పేజీలు, ఇంకా ఫ్రంట్ లైన్ మీడియా అని అనాలి దాన్ని, ఇంకేం పేరు పెట్టాలో తెలియక ఇంకా వీళ్ళందరూ ఉన్నారు దాన్ని క్యారీ చేయడానికి. అయిపోయి అది ఎంతసేపు. అందుకే అన్న, ఎవరినైనా ఈజీగా బద్నాం చేసి పక్కన పడేయచ్చు.